హలో అండి, అందరికీ నమస్కారం. Kathaa Vedikaకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని సామెతలు చెప్పుకుందామండి. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంబలి తాగేవారికి మీసాలు ఎగబట్టేవారు కొందరా? అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అత్తలేని కోడలుత్తమరాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. అనువుగాని చోట అధికులమనరాదు. అభ్యాసం కూసు విద్య. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి. అయితే ఆదివారం, కాకుంటే సోమవారం. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఇంట గెలిచి రచ్చ గెలువు. ఇల్లు పీకి పందిరేసినట్టు. ఎనుబోతు మీద వాన కురిసినట్టు. చెవిటివాని ముందు శంఖమోదినట్టు. కందకు లేని దురద కత్తిపీటకెందుకు? కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కోటి విద్యలు కూటి కొరకే. నీరు పల్లెమెరుగు, నిజము దేవుడెరుగు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. పిట్ట కొంచెం కూత ఘనం. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికెరుక? కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. మింగ మెతుకులేదు, మీసాలకు సంపెంగ నూనె. ఆడబోయిన తీర్థం ఎదురైనట్లు. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లు. ఆదిలోనే హంసపాదు. ఏమీ లేని ఎడారిలో ఆముదం చెట్టే మహావృక్షం. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు. ఆకాశానికి హద్దే లేదు. ఆలస్యం అమృతం విషం. ఆరే దీపానికి వెలుగు ఎక్కువ. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆవులింతకు అన్న ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? అబద్ధమాడినా అతికినట్లుండాలి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడు కాదు. ఏ ఎండకి ఆ గొడుగు. అగ్నికి వాయువు తోడైనట్లు. ఐశ్వర్యం వస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. అందని మామిడి పండ్లకు అర్రులు చాచుట. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు. అన్నపు చొరవే గాని అక్షరపు చొరవ లేదు. అప్పు చేసి పప్పు కూడు. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? అయ్యవారిని చేయబోతే కోతి బొమ్మ అయినట్లు. బతికుంటే బలుసాకు తినొచ్చు. భక్తి లేని పూజ పత్రిచేటు. బూడిదలో పోసిన పన్నీరు. చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. చాప కింద నీరులా. చచ్చిన వాని కండ్లు చారెడు. చదివేస్తే ఉన్నమతి పోయినట్లు. విద్య లేనివాడు వింత పశువు. చేతకానమ్మకే చేష్టలెక్కువ. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు.
చక్కనమ్మ చిక్కిన అందమే. చెడపకురా చెడేవు. చీకటి కొన్నాళ్ళు వెలుగు కొన్నాళ్ళు. చెరువుకి నీటి ఆశ, నీటికి చెరువు ఆశ. చింత చచ్చినా పులుపు చావలేదు. చింతకాయలు అమ్మేదానికి సిరిమానం వస్తే ఆ వంకర టింకరవి ఏమి కాయలని అడిగిందట. చిలికి చిలికి గాలివాన అయినట్లు. డబ్బుకు లోకం దాసోహం. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడు. దరిద్రుడి పెళ్లికి వడగళ్లవాన. దాసుని తప్పు దండంతో సరి. దెయ్యాలు వేదాలు వల్లించినట్లు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొరబుద్ధి. దొంగకు తేలు కుట్టినట్లు. దూరపు కొండలు నునుపు. దున్నపోతు మీద వర్షం కురిసినట్లు. దురాశ దుఃఖమునకు చేటు. ఈతకు మించిన లోతే లేదు. ఎవరికి వారే యమునా తీరే. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపడితే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందంట. గాజుల బేరం భోజనానికి సరి. గంతకు తగ్గ బొంత. గతిలేనమ్మకు గంజే పానకం. గోరు చుట్టు మీద రోకలిపోటు. గొంతెమ్మ కోరికలు. గుడ్డి కన్నా మెల్లమేలు. గుడ్డెద్దు చేలో పడినట్లు. గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించినట్లు. గుడిని మింగేవాడికి లింగమొక లెక్క. గుడిని గుడిలో లింగాన్ని మింగినట్లు. గుడ్ల మీద కోడి పెట్టవలే. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నాడట. గుర్రం గుడ్డిదైనా దానాలో తక్కువ లేదు. గురువుకు పంగనామాలు పెట్టినట్లు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టినట్లు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. ఇంటి పేరు కస్తూరివారు, వీధిలో గబ్బిలాల కంపు. ఇంటికన్నా గుడి పదిలం. ఈ రోజుకి చాలు. మీకేమైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి, అవి కూడా చెప్దాం. Thank you.